ఇవాల్టి రోజు ప్రశ్న, తర్పణలో తేడాలు ఉన్నాయా? తర్పణలో తేడాలు అంటే వీళ్ళ ఉద్దేశం ఏమిటి అంటే, మంత్రజపం చేసిన తర్వాత జపంలో దశాంశం తర్పణ, తర్వాత అందులో దశాంశం మార్జనం, దశాంశం హోమం, దశాంశం బ్రాహ్మణ భోజనం, ఇవన్నీ పెడతాం. ఇందులో మొట్టమొదటి తర్పణ. ఈ తర్పణకి దేవతా ప్రీతి కోసం తర్పణ చేస్తాం. ఆ తర్పణకి తేడా ఉన్నదా? దేవతా ప్రీతి కోసం దేవతా తర్పణ చేస్తాం. ఆ తర్పణకి ఈ తర్పణకి తేడా ఉందా? ఇది వీళ్ళ ప్రశ్న. ఇక్కడ చూడండి, ఈ రెండు ఒకటేనా కాదా? ఈ రెండు ఒకటి కాదు. ముందు మనం తెలుసుకోవాల్సింది ముఖ్యమైన విషయం. మొట్టమొదటిదేమో మంత్రసిద్ధి కోసం చేసే తర్పణం, ఇదేమో దేవతా ప్రీతి కోసం చేసే తర్పణం. ఆ తర్పణ ఈ తర్పణ రెండు ఒకటి కాదు, రెండు వేరు వేరు. అది ఎలాగా కొంచెం వివరించి చెప్పండి. సరే, ఇప్పుడు చూద్దాం. మనం ఏదైనా ఒక తర్పణ ఉదాహరణగా తీసుకుందాం. అందరికీ తెలిసినటువంటి తర్పణ గణపతి తర్పణ, మహాగణపతి చతురావృత్తి తర్పణ, ఇది అందరికీ తెలుసు. అలాగే మహాగణపతి మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే ఆ జపంలో దశాంశం తర్పణ చేస్తాం. ఇది ఒక తర్పణ. ఈ రెండింటికి తేడాలు చూద్దాం ఇప్పుడు. మొట్టమొదటి తర్పణ మంత్రసిద్ధి కోసం చేసే తర్పణలో మూలమంత్రం చెప్పి ఆ దేవతకి తర్పణ అనేది చేస్తూ ఉంటాం, అంతే. ఇంకా ఏ రకమైన తేడా ఉండదు. మూలమంత్రం చెప్పి ఆ దేవతకి తర్పణ చేస్తాం. అంటే గణపతి మంత్రంలో ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానే స్వాహ మహాగణపతిని తర్పయామి అని తర్పణ చేస్తూ ఉంటాం. కానీ దేవతాప్రీతి కోసం చేసే తర్పణలో మూలమంత్రమే కాదు, అందులో ఉన్న అక్షరాలు, అందులో ఉన్న దేవతలు, పరివార దేవతలు అందరికీ కూడా తర్పణ చేస్తాం.